హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు పువ్వుల ప్రపంచం, మొక్కల ప్రపంచానికి వెళ్దాం. సిద్ధార్థ కాలేజీలో పెట్టారండి. ఇది రోజ్మెరీ ట్రీ మొక్క అండి. అది చామంతులు ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. ఇది ఒక ప్రపంచమేనండి, వేరే ప్రపంచం అది అసలు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. క్రిస్మస్ ట్రీ, వేరే వేరే ఫ్లవర్స్ అసలు ఎన్ని రకాలు ఉన్నాయోనండి. కొన్నిటి పేర్లు అయితే అసలు తెలియని కూడా తెలియదు. ఇండోర్ ప్లాంట్స్ ఎన్ని వెరైటీలు ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయండి. చామంతులు అయితే, గులాబీలు అయితే చెప్పవసరం లేదు అసలు. గులాబీలన్నీ ఎంత బాగున్నాయి అంటే అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఇదిగోండి, పింక్ కలర్లోనే ఎన్ని షేడ్లో ఉన్నాయండి. రెడ్ గులాబీ, పింక్ గులాబీ, చూసారా ఎంత అందంగా ఉందో. కోసేసుకోవాలనిపిస్తుంది కానీ వాళ్ళు ఊరుకోరు. ఇదిగోండి గోల్డ్ స్పాట్ కలర్ గులాబీ, చాలా బాగున్నాయండి. రెండు వందలు అంటండి ఇవి. ఎల్లో గులాబీ, ఎల్లోకి మళ్ళీ పైన బార్డర్ రెడ్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది. అంటే గోల్డ్ స్పాట్లో ఇంకొక కలరు, నిండు డార్క్ కలరు. ఇంకోండి పింక్ వైట్ షేడ్, ఇది అసలు ఎంత బాగుందోనండి. అన్నీ అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఆరెంజ్లో ఇంకొక కలరు. మొగ్గగా ఉన్నప్పుడు ఒక కలర్ ఉన్నాయి, విచ్చుకున్న ఒక కలర్ ఉన్నాయి, విచ్చి రెండు మూడు రెండు మూడు రోజులు అయిపోయినా వేరే కలర్లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి. చూసారు ఈ మొగ్గ ఎంత బాగుందో. White red combination, orange orange and yellow కాంబినేషన్లో ఉందండి ఇది.
ఏం చేస్తున్నావు ఇక్కడ కూర్చుని?
ఇది వైట్ చామ వైట్ గులాబీ అండి. ఇది రెడ్ గులాబీ, ఆరెంజ్, ఆరెంజ్ గులాబీ అండి. అసలు ఆరెంజ్ షేడ్లోనే చాలా రకాలు ఉన్నాయి, చాలా బాగుంది. ఇవ్వండి, ఇది లైట్ గ్రీన్ కలర్లో ఉందండి, పెసరపచ్చ కలరు, అది కూడా చాలా బాగుంది. పింక్ షేడు ఎంత బాగున్నాయి అనండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఇదిగోండి ఫుల్ రెడ్ పువ్వు కూడా చూసారా, అంత విచ్చుకున్నా కానీ ఇంకా లోపల మొగ్గు ఉంది. దాని మీద వాటర్ డ్రాప్స్, అసలు ఎంత బాగుందోనండి. ఇదిగోండి వైట్ చామ్ వైట్ గులాబీ, ఇది ఇంకో వైట్ అండి, మిల్క్ వైట్ గులాబీ ఇది. అందులోనే చాలా షేడ్లు ఉన్నాయండి. గ్రీన్, కొంచెం లైట్ పెసరపచ్చ గ్రీన్ మిక్స్ అయ్యి ఉన్నాయి ఉన్నాయి. ఫుల్ వైట్ గులాబీ ఉంది, క్రీమ్ కలర్ గులాబీ ఉంది, లైట్ బేబీ పింక్ గులాబీ ఉంది. ఇదిగోండి ఎల్లో చామంతి. అసలు రౌండ్గా ఎంత కష్టపడి పెంచుతారనండి వాళ్ళు, అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయంటే. ఇదేమో పింక్ షేడ్ అండి, ఇది ఒక పింక్ షేడ్, డార్క్ పింక్. చూడండి అసలు ఎంత బాగున్నాయి అసలు ఆ కుండీల్లో. Yellow, orange colour, pink colour, చాలా కలర్స్ ఉన్నాయండి. మన ఇంట్లో పెంచుకుంటే అంత పెరగవండి, వాళ్ళు అసలు భలే పెంచుతారు చక్కగా. రౌండ్ షేప్లో కట్ చేసి ఆ మొగ్గలు కూడా చూడండి అసలు ఎన్ని ఉన్నాయి విచ్చుకున్నాయి. జనవరికి సంక్రాంతికి విచ్చుకుంటాయండి ఆ మొగ్గలన్నీ. ఇవి చూసారు అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. కుండీ చిన్నగా ఉంది, పైన బంచెస్ మాత్రం చుట్టూ చాలా పెద్దగా ఉన్నాయండి. రెండు చెట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఇంకోండి ఎల్లో కలర్ నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలియదండి, చాలా బాగుంది ఇదైతే అసలు. చూసారా ఇంకా విచ్చుకోలేదు ఇది. విచ్చుకున్నాయన్నీ తీసుకెళ్ళిపోయారండి. ఇవి మొగ్గలుగా ఉండి ఉండిపోయినాయి. సంక్రాంతికి విచ్చుకుంటాయి ఇవన్నీ. ఇది అసలు చెట్టు చూడండి, చెట్టు నిండా మొగ్గలు, అసలు ఎక్కడ ఆకు కనిపించకుండా ఉన్నాయి మొగ్గలు. ఎల్లో పింక్లు అయితే అసలు ఎన్ని రకాలు ఉన్నాయనండి.